ఖమ్మం హార్వెస్ట్ పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో 76వ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. హార్వెస్ట్ గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థల కరస్పాండెంట్ పి రవిమారుత్, ప్రిన్సిపల్ పార్వతీరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి, జెండాను ఆవిష్కరించి, జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం NCC విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ విధంగా ఈ సందర్భంగా కరస్పాండెంట్ పి రమామారుత్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, 1950 జనవరి 26వ తారీఖున అమల్లోకి వచ్చిన భారత రాజ్యాంగం సర్వసత్తాక, లౌకిక ప్రజాస్వామ్యంతో ప్రపంచంలోని మరే ఇతర దేశాలలో లేని అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థగా కీర్తి గడించింది అని పేర్కొన్నారు. ప్రిన్సిపల్ ఆర్. పార్వతీరెడ్డి విద్యార్థిని విద్యార్థులకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం గోల్డెన్ ఇండియా థీమ్తో ముందుకు వెళ్తున్నామని అన్నారు. జాతీయ పండుగను పురస్కరించుకుని దేశభక్తి గీతాలను, నృత్యాలను, వివిధ సాంస్కృతిక ప్రదర్శనలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైస్ ప్రిన్సిపల్ నాగేశ్వరరావు, హార్వెస్ట్ జూనియర్ కళాశాల అకాడమిక్ హెడ్ మీనన్ రెడ్డి, సెంటర్ హెడ్ నరసింహారావు, సీనియర్ ఉపాధ్యాయులు VSN Murthy, primary HM Manasa, academic incharge Shyamala, SEB incharge Umamaheswararao, Nagaraju, state board incharges Zakir, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Parade! समीक्षा क्रम से तेज चल। Salute करना, salute, parade, salute.
జాతీయ జెండా అంటే ఎంతో గొప్పది. తిరంగుల జెండా. రంగులు మన మతాలు, కులాలు అని అంటారు. కానీ అరెపరెపలాడే జెండా వెనుక, ఆ రంగుల వెనుక చాలా అర్థం ఉంది. అదేంటో మీకు చెప్తా విను. మన దేశపు జెండా మూడు రంగులలో పచ్చ రంగు తన కష్టాన్ని సాగుగా చేసి, తన చెమటను దారపోసి, మనకెల్లప్పుడూ కడుపు నింపి ఈ దేశాన్ని పచ్చగా ఉంచే రైతులకే నిదర్శనం.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
ఈ ప్రపంచానికి తమ 5,000 నోట్లోకి వెళ్ళాలంటే ఒక రైతు 5,000 మట్టి నీరుతో తడవాలి.
మండే కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే, పంటే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే, తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిజేరే ప్రియురాలే గెలుపంటే, తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానే అడగక దొరికే వరమే వలపంటే.
నాన్న, మనం పండించిన పంటంతా దేశానికిస్తే మనమేం తింటాం నాన్న?
మనం రైతులమమ్మ. మన కడుపు నిండినా నిండకపోయినా దేశం కడుపు నింపడమే మన బాధ్యత. వాళ్ళ ఆకలి తీరితే మన ఆకలి తీరినట్టే అమ్మ. దేవుడు మనకు ప్రాణం పోస్తే మన ప్రాణాలు నిలపడం కోసం అహర్నిశలు సేవా తత్పరులై మన వైద్యులే తెలుపు రంగుకు నిదర్శనం.
To join correspondent sir to hoist the national flag. Nagaraju sir also. Nagaraju sir.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना। शुभ नामे जागे तव शुभ आशीष मागे गावे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।